నమస్కారము. మా వారణాసి ట్రిప్లో మూడవ రోజు, అంటే మొదటి రోజు ప్రయాగని సందర్శించాము, రెండవ రోజు వారణాసిని సందర్శించాము, మూడవ రోజుగా వారణాసిలో ఎర్లీ మార్నింగ్ 2 గంటలకే బయలుదేరి గయకు వస్తున్నాము. దీంట్లో మా మిత్రులందరూ, మా బంధువర్గము అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్నటువంటి టూర్ ఇది. ఇందులో పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా వణుకుగా సర్దుబాటు చేసుకుంటూ ప్రయాణంలో పాల్పంచుకుంటూ చాలా సరదాగా వస్తున్నారు. అంతేకాకుండా ఒక సమయము అని లేకుండా ఏ సమయంలో అంటే ఆ సమయంలో తినటానికో, సరైన సమయానికి తిండి కూడా దొరకనప్పుడు కూడా సర్దుకుంటూ ముందుకు రావడం అనేది ఒక గొప్ప విషయంగానే చెప్పవచ్చు. ఈ గయ అనేటువంటిది హిందువులకు చాలా పవిత్రమైన ప్రాంతము. ఇది ముఖ్యంగా అన్ని క్షేత్రాల్లాగా కాకుండా ఇది
పితృ రుణం తీర్చుకునే సందర్భము. గయాసురుడు అనే రాక్షసుడు
తీవ్రమైన తపస్సు చేసి తను తన శరీరాన్ని ఎవరు తాకినా పుణ్యాత్ముల విధంగా వరం పొంది ఉంటాడు. ఈ వర ప్రభావాన అన్ని జీవరాశులు తన శరీరాన్ని తాకుతూ పుణ్యం పొందుతూ నరకానికి పోయే జీవి లేకుండా పోవడంతో తన ప్రకృతి గతి తప్పుతున్నని భావించిన బ్రహ్మ ఇతన్ని కోరి ఇతని శరీరం మీద యజ్ఞం తలపెడతాడు. తల ఈ గయ అంటే విష్ణుగయ దగ్గర, నాభిగయ జాజిపూర్ ఒరిస్సాలోను, అలానే పాదము పిఠాపురం వద్ద పాదగయగాను ప్రసిద్ధి చెందాయి. ఈ యొక్క విష్ణుగయలో పెట్టేటువంటి పిండ యొక్క ప్రదానం వల్ల దాని యొక్క ఫలితాలను గురించి ఆ స్వామి చెప్పిస్తున్నటువంటి ఆ మాటలను అతని మాటల ద్వారానే విందాము.
గోత్రీం దాయీం, అమ్మ పేరు తల్లి పేరు అనండి, గోత్రమనండి. వసరూపీం శాశ్వత నిత్యలోక నివాసార్థం గయాయాం ఇష్టపదే దత్తం సదా నమః. తండ్రి పక్కన పెట్టండి, తండ్రి గారు పక్కన పెట్టండి, పక్కనే, తండ్రి గారికి కింద కాదండి, పక్కన పెట్టండి. సదా నమః. మరి ఒక పిండం తీసుకోండి, మీరు కూడా తీసుకోవచ్చు. ఏ తత్తే పితామహి గోత్రీం దాయీం, నాయనమ్మ పేరు గోత్రమనండి. నాయనమ్మ రుద్రరూపి శాశ్వత నిత్యలోక నివాసార్థం గయాయాం. మీ స్నేహితులు, దోస్తులు, మిత్రులు పోయింటారు, వాళ్ళకు ధర్మపిండం పెట్టాలి. గయా విశేషమేమంటే ఏనా అన్య జన్మని బాంధవాహ, వెనక జన్మలో ఉండే బంధు బాంధవులకు కూడా మనం ధర్మపిండం పెట్టాలంట. వాళ్ళు కూడా ఆశతో వచ్చింటారు. మన కోసం మమ్మల్ని రక్షణ చేయడానికి బార్డర్లో ఉండే సైనికుల పేరు మీద కూడా మనం ధర్మపిండం పెట్టాలి. కేవలం జన్మ ఇచ్చిన వాళ్ళే తల్లి తండ్రిని కాదు, ఆకలేసినప్పుడు అన్నం పెట్టినవాడు, ఉద్యోగం ఇచ్చినవాడు, విద్య నేర్పించిన వాళ్ళు కూడా తండ్రి సమానం అవుతారు. వాళ్ళ రుణాలు మా పైన ఉంటాయి, వాళ్ళకు మనం ధర్మపిండం పెట్టాలి. మన ఇంట్లో పని చేయడానికి వచ్చిన వాళ్ళు పని మనిషి కానీ శిష్యులు, వృత్తులు, సేవకులు పోయింటారు, వాళ్ళకు ధర్మపిండం పెట్టాలి. పరమాత్మ దగ్గర ప్రార్థన చేసుకోండి. హే నారాయణ పరమాత్మ, మీ సన్నిధానానికి వచ్చాము, పిండ ప్రదానం చేసుకుంటున్నాము. నాకు సంబంధం ఉండేటువంటి పితృదేవతలు ఎవరైనా మిగిలింటే అథవా నాపైన ఆశగా ఉన్న వాళ్ళు పూర్వీకులు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఉత్తమలోక మోక్షాలోక ప్రాప్తి కలగాలి అని ప్రార్థన చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో ఎవరైనా గుర్తుగా వచ్చింటే వాళ్ళ పేరు కూడా అనుకోండి. స్నేహితులు, దోస్తులు, మిత్రులు, గురువులు, టీచర్లు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు అనుకోండి.
ఇలా పిండ ప్రదానం అంటే మన జీవితం యొక్క ఎదుగుదలకు కారణమైనటువంటి ప్రతి వ్యక్తిని, గతించిపోయిన వ్యక్తిని గుర్తు చేసుకుని వారి పేరున అన్న సంతర్పణ చేయటంగా భావించండి.
శ్రాద్ధం చేస్తుంటారా? భోక్తలు పిలుస్తారా? ఎందుకు పిలుస్తారు?
మన బంధువులు, స్నేహితులు,
భోక్త తృప్తి పడితే
బ్రాహ్మణ శరీరానికి
గురువులు అనే కాకుండా మన
పితృదేవత తృప్తి పడ్డట్టు.
పితరులు అంశరూపంగా చేరుకుని తృప్తి పడి వెళతారు.
బార్డర్లో మన కోసము ఉద్యోగం చేస్తున్న సిపాయిల పేరు మీద కూడా, అంటే వారు గతించిపోయిన వారైతే వారి పేరున కూడా పిండ ప్రదానం చేయమని వారికి కూడా కృతజ్ఞతలు తెలపమన్న సాంప్రదాయం మన భారతదేశంలోనే ఉంది.
అందుకే మన పితృదేవతలకు తృప్తి కోసం అన్నదానం. అవునా? ఇంట్లో 3 పిండం పెడతారు, ఇద్దరు భోక్తలు, ఒక్క మంత్రం చెప్పాను, ముగ్గురికి భోజనం పెడతారు. ఇక్కడ 33 పిండం పెట్టారు, వాళ్ళకు భోజనం పెట్టారా? ఇంట్లో అయితే మీరే వంట తయారు చేస్తారు, మంచి మంచి భోజనం. ఇక్కడ
ఈ పితృ కార్యక్రమంను ముగించుకున్న తర్వాత ఆ శేషాలను ఆ దేవాలయంలో ఉండే మర్రి చెట్టుకు, అలానే విష్ణు పాదుకలకు సమర్పించడం ఇక్కడ అలవాటు. ఇది దేవాలయ ప్రాంగణము. ఆ దేవాలయం పైభాగం నుంచి చూస్తే ఫల్గుని నది కనబడుతుంది. గతంలో ఇక్కడ ఈ వేసవి కాలంలో ఎప్పుడు నీళ్లున్న దాఖలాలు లేవు. కానీ ఈ మధ్యలో ఇక్కడ డ్యామ్ ఒకటి నిర్మించడం వల్ల ఇప్పుడు నీళ్లుంటున్నాయి అని ఇక్కడి పురోహితులు చెప్తున్నారు. పైగా ప్రభుత్వానికి తమ కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నారు. ఈ దేవాలయ ప్రాంతము చాలా సుందరంగా ఉంది. ప్రకృతి రమణీయతతో ఉంది. పైగా నది ఒడ్డున ఉంది. ఈ పిండశేషాన్ని నదిలో అయినా సమర్పించిన తర్వాత ఈ దేవాలయం యొక్క దర్శన పరిపాటి. ఈ దేవాలయంలోకి ఇలా ప్రవేశించే మార్గం ఇది ప్రవేశ మార్గము. ఈ దేవాలయ గోడలు పవిత్రమైన కాషాయ రంగుతో తమ యొక్క పవిత్రతని చాటుతున్నాయి. ఈ దేవాలయము ఈ విధంగా లోపలికి ప్రవేశించి లోపల ఉన్నటువంటి ఆ విష్ణు పాదానికి కూడా ఆ పిండశేషాన్ని సమర్పిస్తారు. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ విష్ణువు యొక్క పాదం ఉంటుంది. మా మిత్రులు కూడా తమ ఈ పితృ కార్యక్రమాన్ని ముగించుకొని ఇలా విష్ణుమూర్తి పాదుకి ఆ శేషాన్ని ఇచ్చారు. ఇది దేవాలయం యొక్క అవుటర్ వ్యూ, అంటే బయట నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది.
గయకంటూ వచ్చిన తర్వాత ప్రతి హిందువు కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతాలని సందర్శిస్తుంటారు. ఈ గయ విష్ణుగయని ముగించుకున్న తర్వాత రాత్రికి మంగళగౌరి లేదా మాంగళ్య గౌరి దేవాలయాన్ని సందర్శించాము. రాత్రి చీకట్లో బాగా మిరుమిట్లు గొలుపుతున్న కాంతితో ప్రకాశవంతంగా అమ్మవారి విగ్రహం ఉంది. ఈ దేవాలయం కూడా మంచి ప్రకృతి సౌందర్యంతో ఈ విధంగా కనబడుతున్నది. ఈ మంగళగౌరి దేవాలయము విష్ణుగయకి దాదాపు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. లోపల గర్భగుడి చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణం చేసే అవకాశం ఉంది. ఇది అమ్మవారి గర్భగుడి యొక్క ఇరుకైన క్యారిడర్. ఇక్కడ ప్రదక్షిణం చేస్తారు. చూడండి, అమ్మవారి యొక్క రూపం ఈ విధంగా ఉంటుంది. చాలా సుందరంగా ఉంటుంది మూర్తి, అంటే విగ్రహం చాలా అందంగా ఉంది. ఈ విధంగా ప్రదక్షిణాన్ని పూర్తి చేసుకుని అమ్మవారి విగ్రహానికి ఎదురుగా వెళ్తే అక్కడ చాలా ఇరుకైన ద్వారం ఉంది. ఎవరైనా కూడా తల వంచి లోపలికి ప్రవేశించక తప్పదు. లోపల అమ్మవారు దీపకాంతుల మధ్య ఈ విధంగా వెలిగిపోతున్నది. లోపల దీపకాంతులు మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత భక్తులు ఒక అలౌకికమైనటువంటి ఆనందాన్ని తప్పక పొందుతారు. దేవాలయంలోకి ప్రవేశించిన భక్తులు జై భవానీ అంటూ భవానీ నామ సంకీర్తన చేస్తూ ముందుకు సాగుతారు. వారి యొక్క ఆ సంకీర్తనతో దేవాలయం మారుమోగుతూ ఉంటుంది. చూడండి, అమ్మవారి యొక్క విగ్రహము ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఈ విధంగా మేము మా మూడవ రోజు యాత్రలో పాదగయ మరియు మంగళగౌరి దేవాలయాన్ని చూచి నాలుగో రోజు యాత్ర అయోధ్యకు బయలుదేరాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.